నిన్నగాక మొన్న హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు రైతు రుణమాఫీ చెయ్యి రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా సమ్మక్క సార్తమ్మ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా అక్కడి సూర్యుడి ఇక్కడ ఉదయించిన భూమి ఆకాశం తిరగబడ్డా తుఫానులు వచ్చినా భూకంపం వచ్చినా భూమి పెద్దలైనా నేను మాట ఇస్తున్నా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణ మాఫీ చేసి తీరుతా హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని రాజీనామా పత్రం జేబులో పెట్టుకో పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ మాట మీద ఉండాలి నీ మామలాక మాట ఇచ్చి మాట తప్పి దళితుని ముఖ్యమంత్రి చేస్తా లేకపోతే తలకాయ నరుకుంటాను తలకాయ లేని మాటలు మాట్లాడతాం అనుకుంటున్నదేమో పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా దేశానికి స్వతంత్రమే కాదు రైతులకు కూడా ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చే రోజు పంద్రాగస్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఆయన నీతో మాట్లాడతా ఇవాళ ఆశా సవాళ్లు స్వీకరించిన సిద్ధిపేట చెప్పుడు కాదు జేబుల రాజీనామా పత్రం పెట్టుకో ఇక ఆయన సొక్కడైనడు ఆయల్లో వంద రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు పది పైసలు అగ్గిపెట్ట దొరకలే ఇప్పుడు కూడా గట్లనేం అనుకుంటున్నాం మా వాళ్ళందరూ సిద్ధాంగుడు పెట్టే తలావు అగ్గిపెట్ట కొనుక్కొని నీ సంగతి చెప్పడానికి నువ్వు ఏదో తెలంగాణ సమాజాన్ని ఎడ్డిదో గుడ్డిదో మాటలతో మోసం చేయొచ్చు అనుకుంటున్నావు అవన్నీ ఏం కుదరవు పంద్రా ఆగస్టు నాడు నీ ఆఖరి ఆఖరి శాసనసభ సభ్యత్వం రైతు రుణమాఫీ చేసి నీ సంగతి తేలుస్తాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్